ఆయన ఒక మహానటుడు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి Last five years. Four decades go. Are No. Not a problem. Vala. కోట లేడు అంటే నమ్మలేకపోతుంది లటన్ ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నట రాజిపోతుంది మహానుభావుడు ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవడం భారతదేశానికే నటనా లోకానికి చేరని లోటు